Welcome to Jogulamba TV. Jurala ప్రాజెక్ట్ ను సందర్శించిన జోగులాంబ జోన్ DIG LS Chauhan IPS. వర్షాల దృష్టి ఎలాంటి విపత్తు ఎదురైనా ప్రజలు ప్రమాదాలకు గురి కాకుండా పోలీస్ శాఖ అన్ని చర్యలు తీసుకుంటుందని జోగులాంబ జోన్ DIG LS Chauhan IPS అన్నారు. బుధవారం DIG Jogulamba Gadwal SP T Srinivasarao IPS, Wanaparthy SP Ravula Giridhar IPS తో కలిసి జూరాల ప్రాజెక్టును సందర్శించి కృష్ణానదికి కర్ణాటక రాష్ట్రం నుండి వస్తున్న వరద ప్రవాహంను పరిశీలించారు.
ఈ వర్షాకాలంలో మనకు ఈ వర్షాలు ఇప్పుడు పెరుగుతున్న కారణంగా జూరాల డ్యామ్ విజిట్ చేయడానికి వచ్చాము. నేను, గద్వాల ఎస్పీ గారు, వనపర్తి ఎస్పీ గారు, జిల్లా డిఎస్పీలు, సంబంధిత సిఐలు, ఎస్ఐలు అందరూ కూడా ఈరోజు వచ్చి దీని సంబంధించిన ముంపు గ్రామాల పరిస్థితి ఏంటి, తర్వాత ఈ వర్షాలు పెరిగి డ్యామ్ ఇప్పుడు ఈ జూరాల ప్రాజెక్ట్ నిండినప్పుడు, వాటర్ వదిలినప్పుడు ఏ ఏ గ్రామాలు ఎఫెక్ట్ అవుతాయి, ఆ గ్రామ ప్రజలను ఏ విధంగా అప్రమత్తం చేయాలి దాని మీద డిస్కస్ చేశాము. మన గద్వాల ఒక 6 గ్రామాలు, అదేవిధంగా వనపర్తిలో కూడా ఒక 6 గ్రామాలు ముంపుకు గురవుతున్నట్టు మాకు సమాచారం ఉంది. సో గతంలో ఏ రోజు కూడా మనకు చాలా సీరియస్ ఇన్సిడెంట్స్ ఏం జరగలేదు. అయినా కానీ మనము ముందు జాగ్రత్త చర్యగా ఈ విజిట్ వల్ల మా ఆఫీసర్స్ అందరికీ కూడా నేను సూచనలు ఇస్తున్నాను. ప్రజలతో ఎప్పుడు కాంటాక్ట్లో ఉండాలి. వాళ్ళను ఎటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళని ఏ విధంగా మనం అప్రమత్తం చేసి వాళ్ళని ఎటువంటి రిస్క్, లైఫ్ రిస్క్ లేకుండా, ప్రాణ నష్టము ఆస్తి నష్టం లేకుండా ఏ విధంగా వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని దాని మీద వాళ్ళ సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జిల్లా యంత్రాంగము అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులతోటి కూడా సమన్వయం చేసుకుంటూ ఈ ముంపు, ఈ మన వర్షాకాల పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించి అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. మనకు ఇంకోటి ఏంటంటే పైన కర్ణాటక నుంచి కూడా మనకు మా ఆఫీసర్స్ అక్కడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్, అక్కడ ప్రభుత్వ యంత్రాంగంతో కూడా మెషినరీ తోటి టచ్లో ఉన్నారు. సో ఎటువంటి పరిస్థితులు అయినా కూడా we'll be ready to మేము దాన్ని ఎదుర్కోవడానికి, ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది లేకుండా, వాళ్ళకి ఎటువంటి నష్టం లేకుండా ఏ చర్యలు తీసుకోవాలనే దాని మీద మేము అప్రమత్తంగా ఉండడం కోసం వీళ్ళకి చెప్పడం జరిగింది. గద్వాల్ ఎస్పీ గారు అండ్ వనపర్తి ఎస్పీ గారు, డిఎస్పీస్, సంబంధించిన సిఐలు, ఎస్ఐలతోటి కలిసి జూరాల డ్యామ్ విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు వర్షాకాలం, వర్షాలు పడుతున్న సందర్భంగా ఇప్పుడు మనకు డ్యామ్లో ఇన్ఫ్లోస్ ఏమున్నాయి, తర్వాత వాటర్ రిలీజ్ అయినప్పుడు ఈ ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ప్రజలను ఏ విధంగా అప్రమత్తం చేసి ఏదన్నా వరద పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళని ఏ విధంగా సురక్షితంగా వాళ్ళని వాళ్ళ గ్రామాల నుంచి కాపాడడం కోసం, అలాగే ఆస్తి నష్టం కూడా జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద గ్రామస్తులను అప్రమత్తం చేయడం కోసం ఏం చర్యల గురించి డిస్కస్ చేయడం జరిగింది. తర్వాత మనకేంటంటే గతంలో ఇప్పుడు కూడా మనకు ఈ గ్రామాలు ముంపు గురైన సీరియస్గా క్రైసిస్ వచ్చిన సందర్భం లేదు. అయినా కానీ ఈ ప్రతి సీజన్లో మనం కొత్తగా మళ్ళీ మనము ప్రిపేర్డ్గా ఉండాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. సో ఇటు గద్వాల వైపు ఒక 5 గ్రామాలు, అలాగే వనపర్తి వైపు కూడా ఒక 5 గ్రామాలు ఈ మనకు ఈ వాటర్ ఆనుకొని ఈ బ్యాంక్స్ మీద ఉన్నాయి. సో ఈ గ్రామ ప్రజలని తో మన ఆఫీసర్స్ అందరూ కూడా కాంటాక్ట్లో ఉండి వాళ్ళతోటి ఈ ఏ క్రైసిస్ వచ్చే పరిస్థితి వచ్చినప్పుడు అలర్ట్ చేయడానికి అన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. తర్వాత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, ఇరిగేషన్ ఆఫీసర్స్ తోటి కూడా మా ఎస్పీలు, సిఐలు, డిఎస్పీలు కూడా వాళ్ళు కోఆర్డినేషన్లో ఉన్నారు. అదేవిధంగా కర్ణాటక పైన కూడా అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగము, ఇరిగేషన్ అధికారులతోటి సమన్వయం చేసుకుంటున్నాము. సో ఇటువంటి క్రైసిస్ వచ్చినా కూడా సమర్థవంతంగా ఎదుర్కోవడానికి మేము సన్నద్ధంగా ఉండడానికి ఉన్నామని చెప్తున్నాను.
సార్.